నా దగ్గర ఏం యాప్ ఉండాలి అంటే, నా యొక్క మొబైల్ ఫోన్లో ఏముండాలి అంటే స్మార్ట్ ఆల్ ఇన్ వన్ అనే యాప్ ఉండాలి. ఉందా అందరి దగ్గర? ఒకవేళ లేకపోతే దయచేసి ఇంటికి వెళ్ళిన తర్వాత లేదా రిటర్న్ జర్నీలో మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి స్మార్ట్ ఆల్ ఇన్ వన్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు చేయాల్సిన నెక్స్ట్ పని ఏంటంటే అందులో వెళ్ళి ప్లాన్ ప్రెజెంటేషన్ అనే ఆప్షన్ ని క్లిక్ చేస్తే అందులో కొన్ని డీటెయిల్స్ వస్తాయి, కొన్ని ప్లాన్స్ వస్తాయి. కొంత కిందికి స్క్రోల్ చేస్తే యూలిప్ పాలసీలు కనబడతాయి. ఆ యూలిప్ పాలసీలో మొదటగా నివేష్ ప్లస్ అనే ప్రోడక్ట్ కనబడుతుంది, తర్వాత పెన్షన్ ప్లస్ అనే ప్రోడక్ట్ కనబడుతుంది, తర్వాత INDEX PLUS అనే ప్లాన్ కనబడుతుంది. ఆ INDEX PLUS ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, ఆ డీటెయిల్స్ ఇవ్వండి. ఇన్పుట్స్ అంటాం దాన్ని. మీరు సింపుల్ టర్మినాలజీలో మీరు కావాల్సినటువంటి పేరు పెట్టండి, డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. సో INDEX PLUS అమ్మాలంటే ఎవరికి అమ్మొచ్చు? పుట్టిన పిల్లవాని దగ్గర నుంచి 60 సంవత్సరాల వ్యక్తి వరకు నిరభ్యంతరంగా అమ్మొచ్చు. ఎవరెవరికి అమ్మొచ్చు? పుట్టిన పిల్లవాని దగ్గర నుంచి 60 ఇయర్స్. మీరు వీలైతే రాసుకుంటే ఇంకా మంచిది my dear friends. So పుట్టిన పిల్లవాడు అంటే 0 ఏజ్ నుంచి 60 ఇయర్స్ వరకు నిరభ్యంతరంగా అమ్మొచ్చు. అయితే ఈ పాలసీ 10 రెట్ల ఇన్సూరెన్స్ ఇస్తుంది. ఎంత వరకు ఇస్తుంది అంటే నువ్వు 50 సంవత్సరాల వ్యక్తికి కూడా ఈ పాలసీ అమ్మితే 10 టైమ్స్ రిస్క్ ఇవ్వచ్చు. ఒకవేళ నువ్వు 50 ఏళ్ల వ్యక్తికి ఈ పాలసీ అమ్ముతున్నావు, ఎంత రిస్క్ ఇవ్వచ్చును? 10 టైమ్స్. 50 పైన నువ్వు అమ్మాలి, 60 ఏళ్ల లోపు ఎంత రిస్క్ ఇవ్వచ్చు అంటే 7 టైమ్స్. చూడండి, ఉదాహరణకు ఇది బాగా రాసుకోండి, వీలైతే రాసుకోండి. ఉదాహరణకు రాసుకోండి, ప్రతి నెల 6,000 రూపాయలు. ఎంత? ప్రతి నెల 6,000 రూపీస్ ప్రతి నెల అతను సేవ్ చేసుకుంటున్నాడు INDEX PLUS లో మంత్లీ. సో ఇప్పుడు మంత్లీ కట్టాలంటే ఎన్ని నెలలు కట్టాలి? ఒకేసారి 3 నెలలు కట్టాలి. ఇప్పుడు మంత్లీ కట్టాలంటే ఎన్ని ఇన్స్టాల్మెంట్లు? 3 ఇన్స్టాల్మెంట్. అంటే మీ బ్యాంక్ ద్వారా, కస్టమర్ యొక్క బ్యాంక్ ద్వారా, నాచ్ ద్వారా, నేషనల్ ఆటోమేటెడ్ క్లియరెన్స్ హబ్ చెన్నైలో ఉంది హెడ్ క్వార్టర్, మనం చేస్తే సో అక్కడి నుంచి మన బ్యాంక్ అకౌంట్ నుంచి డైరెక్ట్ గా డెబిట్ కావాలి అంటే నాచ్ మోడ్ లో మీరు పెట్టుకుంటే 3 నెలలు మంత్లీ ప్రీమియం కడితే ఒకవేళ 3 నెలల పాటు అడ్జస్ట్ అవుతుంది. 4వ నెల నుంచి బ్యాంక్ నుంచి డెబిట్ కాకపోయినా అతను కట్టినటువంటి ప్రీమియము క్వార్టర్లీ మోడ్కి కన్వర్ట్ అయిపోతుంది. ఎట్లా కన్వర్ట్ అవుతుంది? మీరేం చేయాల్సిన అవసరం లే. నాచ్ రావడం లేదు సార్, ఆఫీస్కి వెళ్ళి గంటలు గంటలు నిలబడి ఆ పిఎస్ డిపార్ట్మెంట్లో వాళ్ళు వినక విని వినక చేయకపోయినా నష్టమేం లేదు. బై డిఫాల్ట్ అది ఏమైపోతుంది? క్వార్టర్లీకి. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, క్వార్టర్లీకి కన్వర్ట్ అయిపోతుంది.
సో నెలకు ఎంత కడుతున్నారు సార్? 6,000 రూపాయలు పర్ మంత్. ఎన్నేళ్లు కట్టాలి అంటే ఇందులో టర్మ్ 10 ఏళ్ల నుంచి 25 ఏళ్ల టర్మ్ ఉంటుంది. Minimum term 10 years, maximum term 25 years. అంటే ఇందులో ప్రీమియం 48,000 లోపు సంవత్సరానికి ఉంటే మీ యొక్క టర్మ్ 15 to 25 ఉంటుంది. 48 పైన ఉంటే మీ యొక్క టర్మ్ 10 to 25 ఉంటుంది. ఈ టర్ములు గిర్ములు గుర్తుపెట్టుకోవద్దు, మాక్సిమం టర్మ్ పెట్టుకోండి. మీరు 15 to 25 ఉన్నా 10 to 25 ఉన్నా మాక్సిమం టర్మ్ సెలెక్ట్ చేయండి మీ కస్టమర్కి. మాక్సిమం టర్మ్ ఎంత ఇక్కడ? 25 years. So 6,000 రూపాయలు ప్రతి నెల, ప్రతి నెల 6,000 అంటే సంవత్సరానికి 72,000, కరెక్టా? ప్రతి నెల 6,000, సంవత్సరానికి 72,000. 25 సంవత్సరాల టర్మ్ పెట్టుకున్నారు. ఎంత టర్మ్ పెట్టుకున్నారు? 25 సంవత్సరాలు. మీరు స్మార్ట్ ఆల్ ఇన్ వన్ లో వెళ్ళారు, ఆ మంత్లీ సెలెక్ట్ చేసుకోండి, 6,000 ప్రతి మంత్ కి పెట్టండి, 6,000 అని. తర్వాత సమ్ అష్యూర్డ్ అదే ఇస్తుంది. ఎంత సమ్ అష్యూర్డ్? 10 టైమ్సా 7 టైమ్సా? 10 టైమ్సే సెలెక్ట్ చేసుకోండి. చూడండి, నెలకు 6,000 పెట్టారు అంటే సమ్ అష్యూర్డ్ ఎంత ఉంటది? ఇయర్లీ క్యాలిక్యులేట్ చేయండి. 6,000 సంవత్సరానికి 72,000 అయితే 10 టైమ్స్ ఆఫ్ 72,000 7,20,000 ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుంది ఎల్ఐసి INDEX PLUS అనే పాలసీలో. ఇంకో 7,20,000 యాక్సిడెంటల్ కవరేజ్ ఇస్తుంది. ఆ యాక్సిడెంటల్ కవరేజ్ కూడా కేవలం ప్రతి 1000 సమ్ అష్యూర్డ్కి 40 పైసలు మాత్రమే. 40 పైసే పర్ 1000 సమ్ అష్యూర్డ్ అంటే లక్షకు 40 రూపాయలు అంతే, చాలా తక్కువ దాంతో. సో 25 ఏళ్ల టర్మ్ పెట్టారు, 6,000 నెలకు కడుతున్నారు, 25 ఇయర్స్ టర్మ్ పెట్టారు, కడుతూ పోండి. ఎల్ఐసి ఎంత మంచిదంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఉన్నటువంటి ఎల్ఐసి పాలసీల్లో లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ఎల్ఐసి INDEX PLUS లో తీసుకొచ్చింది. అయ్యా నువ్వు 6 ఏళ్లు కడితే నువ్వు 6 ఏళ్ల పాటు ఎల్ఐసిలో ఉన్నందుకు నేను ఒక 3% నీకు గ్యారంటీడ్ అడిషన్ ఇస్తున్నా అని యాడ్ చేస్తుంది ఎల్ఐసి. ఎంత యాడ్ చేస్తుంది? 3%. ఒకవేళ 48,000 48,000 ప్రీమియం పైన ఉంటే 5% యాడ్ చేస్తుంది. 48,000 లోపల ఉంటే 3%, 48,000 పైన ఇయర్లీ ప్రీమియం ఉంటే, మన కేసులో 48,000 కింద ఉందా పైన ఉందా ప్రీమియం? పైన ఉంది అంటే 5% యాడ్ చేస్తుంది. 10వ సంవత్సరము 10% యాడ్ చేస్తుంది. 15వ సంవత్సరం 20% యాడ్ చేస్తుంది. 20వ సంవత్సరం 25% యాడ్ చేస్తుంది.
ఈ విధంగా every 6th, 10th, 15, 20, 25, 5% నుంచి 5, 10, 20, 25, 30 ఈ విధంగా గ్యారంటీడ్ అడిషన్ యాడ్ చేస్తుంది. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే మీరు చెప్పాలి, కస్టమర్ అడిగితే, అయ్యా యూలిప్ పాలసీలో మ్యూచువల్ ఫండ్లలో తీసుకున్నా, యూలిప్ లో తీసుకున్నా నీకు కొన్ని ఛార్జెస్ ఉంటాయి. ప్రీమియం అలొకేషన్ ఛార్జ్ అని, పాలసీ అడ్మినిస్ట్రేషన్ ఛార్జ్ అని, మోర్టాలిటీ ఛార్జ్ అని, ఫండ్ మేనేజ్మెంట్ ఛార్జ్ అని. ఈ ఛార్జీలు ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎల్ఐసి ఏదైతే గ్యారంటీడ్ అడిషన్ లో కడుతుందో అది దానికి మ్యాచ్ అయిపోతుంది. ఇంకా నా ఎల్ఐసి ఇచ్చినటువంటి గ్యారంటీడ్ అడిషన్ మిగులుతుంది. సో 25 ఏళ్ళు కట్టాడు, బాగా వినాలి, రాసుకోవాలి. 6 నెలలు నెలకు కడుతున్నాడు, 25 ఇయర్స్ కట్టాడు, 12%. మీరు స్మార్ట్ ఆల్ ఇన్ వన్ లో ఎక్స్పెక్టెడ్ రిటర్న్ అని ఉంటుంది, అక్కడ క్లిక్ చేయండి, ఎక్స్పెక్టెడ్ రిటర్న్స్ అని అక్కడ టచ్ చేయండి. టచ్ చేస్తే కింద మీకు 15% అని వస్తుంది.
దీంట్లో రెండు ఉన్నాయి కదా సార్, ఫ్లెక్సీ గ్రోత్ తోటి ఇంకా స్మార్ట్.
ఎస్, మీరు ఏది తీసుకున్నా ఏం ఇబ్బంది లేదు, ఏదన్నా తీసుకోవచ్చు. ఇందులో 2 ఫండ్స్ ఉన్నాయి సార్. ఇది ఈక్విటీ ఫండ్ కి సంబంధించింది, నిఫ్టీ 50, నిఫ్టీ 100. అంటే ఫ్లెక్సీ గ్రోత్ అంటే నిఫ్టీ 100, ఫ్లెక్సీ స్మార్ట్ గ్రోత్ అంటే నిఫ్టీ 50. అంటే నిఫ్టీ 50 అంటే మా భయ్య చూపించినాడు, భయ్య అది 50 చూపించు. ఏ ఏ కంపెనీలో ఎల్ఐసి పెట్టుబడి పెడుతుంది అంటే top most companies in India, Nifty 50 companies. అదేవిధంగా నిఫ్టీ 100 కంపెనీస్. ఈ రెండు ఉంటాయి. ఏదన్నా సెలెక్ట్ చేసుకోండి, ఏం ఇబ్బంది లేదు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. 50 సెలెక్ట్ చేసుకుంటారా, 100 చేసుకుంటారా, లేదా ఆ వచ్చినటువంటి అమౌంట్ని 3,000 ఏమో 50లో పెడతారా, 3,000 స్మార్ట్లో పెడతారా, మీ ఇష్టం. వాడు 6,000 ఇచ్చినాడు కదా, 3,000 ఒక పాలసీ తీసుకోండి, 6,000 3,000 ఇంకో పాలసీ, 50 తీసుకోండి, 100 తీసుకోండి, 2 పాలసీలు వస్తాయి మీకు. ఓకే, సో 25 ఏళ్ళు కట్టాడు, 6,000 ప్రతి నెల. My dear friends, ఎంత అద్భుతమైన రిటర్న్స్ వస్తాయంటే ఈ విధంగా డిసిప్లిన్డ్ గా కడుతూ ఉంటే, పేషెన్స్ గా ఉంటే 7,20,000 ఇన్సూరెన్స్ కవరేజ్ ఇచ్చి, 14,40,000 యాక్సిడెంటల్ కవరేజ్ ఇచ్చి, ఎల్ఐసి ప్రతి 6 ఏళ్లకి 5% ఆఫ్ the premium add చేస్తూ నీకు 25th year 1,02,00,000 వస్తుంది. ఎంత వస్తుంది? నువ్వు కట్టిందేమో నెలకు 6,000, సంవత్సరానికి 72,000. నువ్వు మొత్తంగా కట్టింది 18 లక్షలు కట్టినావు, అంతేనా? క్యాల్కులేషన్ కరెక్టేనా? 18 లక్షలు కట్టినావు. నీకు ఎంత ఇచ్చింది ఎల్ఐసి? కోటి రూపాయలు ఇచ్చింది, 1 crore 2 lakhs. ఇది సంపద అంటే. చప్పట్లు గట్టిగా ఉండాలి my dear friends.
సో ఎంత ఇచ్చింది ఎల్ఐసి? సంపద సృష్టించడం అంటే అది. నేను ఎల్ఐసి ఏజెంట్ గా నా ఫ్రెండ్కి, నా సహోదరుడికి, నాకు తెలిసిన వ్యక్తికి నేను సంపద సృష్టించి ఇస్తున్నా అని గర్వంగా చెప్పేటటువంటి వ్యక్తి ఎవరంటే నా ఎల్ఐసి ఏజెంట్. అప్పుడే మీరు ఎల్ఐసి అడ్వైజర్ నుంచి, ఫైనాన్షియల్ అడ్వైజర్ నుంచి ఫైనాన్షియల్ డాక్టర్ గా మారిపోతున్నారు. Now you are become a financial doctor. So ఇది అర్థం చేసుకోవాలి my dear friends. So ఎట్లా ఉంది పాలసీ? ఇది ఎట్లా ఉంది? ఒక్కసారి INDEX PLUS కి గట్టిగా చప్పట్లు. ఈ పాలసీని దయచేసి స్టడీ చేయండి. అదేవిధంగా సమయం తక్కువ ఉంది కాబట్టి నివేష్ ప్లస్ అనే